సుబ్రహ్మణ్యుడు ప్రధానంగా యజ్ఞస్వరూపుడు. యజ్ఞస్వరూపుడు అంటే యజ్ఞాగ్నిస్వరూపుడు. అందుకే పంచాయతనమే పెట్టారండి, అందులో సుబ్రహ్మణ్యుడు లేడు కదా అని అడిగితే మహానుభావులు పరమాచార్యుల వారు ఒక మాట చెప్పారు. అప్పుడు అగ్నిహోత్రము కూడా ఉంటూ పంచాయతనం ఉండేది కనుక నిత్యాగ్నిహోత్ర గృహంలో ఆరాధింపడు అగ్నేయ సుబ్రహ్మణ్యుడు ఆయన, అందుకే పంచాయతనంలో విడిగా పెట్టలేదు. పోనీ తర్వాత మాత్రమైనా ఎలా చేయాలంటే ముందు దీపం వెలిగిస్తారు కదా, అదే సుబ్రహ్మణ్యుడు అని తెలియజేశారు మహానుభావులైన పరమాచార్యుల వారు, కాంచీ యతీంద్రుడు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు. అగ్నిస్వరుడు ప్రధానంగా, ఆ కారణం చేతనే ఆయనకు ఆగ్నేయుడు అని పేరు కూడా ఉన్నది. వన్హిజుడు, అగ్నిభూహు తర్వాత నామం వస్తుంది ఇక్కడ. అన్నద అంటే అగ్ని అన్నానికి కారకుడు, అగ్ని లేనిది అన్నం లేదు. అందుకే యజ్ఞమునందు ఆరాధింపబడేటువంటి ఆ పరమా పరమేశ్వరుడు సృష్టంతరికి అన్నప్రదాత అవుతున్నాడు ఇక్కడ. పైగా అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్య యజ్ఞ కర్మ సముద్భవ కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం. ఈ రహస్యం మనం తీసుకుంటే భగవద్గీతలో చెప్పిన ప్రకారం అన్నం ఎలా వస్తున్నది? జీవులందరికీ అన్నం కారణం. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవ, అన్నం పర్జన్యం వల్ల కలుగుతుంది, పర్జన్యం యజ్ఞం వల్ల కలుగుతుంది, యజ్ఞం కర్మ వల్ల కలుగుతున్నది, కర్మ వేదం వల్ల కలుగుతున్నది అన్నారు ఇక్కడ. కానీ వేద కర్మ యజ్ఞ రూపుడైనటువంటి పరమాత్మ అయినటువంటి సుబ్రహ్మణ్యుడు యజ్ఞరూపుడే అన్నాన్ని ఇస్తున్నాడు. అంతేకాదు తర్వాత మాటల్లో రహస్యం చెప్తారు, అక్కడ చూద్దాం. మొత్తం యజ్ఞస్వరూపుడు అవ్యయ అనుత్తమ అక్షయ అనాది అప్రమేయ అక్షర అచ్యుత అకల్మష. అదే సనాతన ధర్మంలో మనం జాగ్రత్తగా స్తోత్రాలు చదివితే దేవతా భేదాలు వాటంతటవే పోతాయి. ఇవే నామాలు చూస్తుంటే విష్ణువుకి అన్వయిస్తాం, శివుడికి అన్వయిస్తాం. దీని ఎక్కడ రూపములు లేవు. అక్షయుడు, ఇది అనంత నామానికి మరొక స్వరూపం. అవ్యయుడు తరుగుదల లేనివాడు, స్త్రీ పుం నపుంసకాది భేదములు మూడు ప్రమాణాలు. మొదటిది ప్రత్యక్ష ప్రమాణం, అందరికీ తెలిసేదే. అంతేకా కాదు భౌతికవాదులందరూ అదే పట్టుకుంటారు. రెండవది అనుమాన ప్రమాణం, మూడవది ఆగమ ప్రమాణం అంటే శబ్ద ప్రమాణం అని అంటారు ఇక్కడ. ఎందుకంటే నీకు ఇంకా అనుభవం రానంత వరకు పెద్దల వాక్యమే నీకు ప్రమాణం, అవునా లేదా? ఒకటి మన అనుభవానికి రానంత వరకు పెద్దల వాక్యమే మనకు ప్రమాణం. పెద్దలనగా తపస్సిద్ధులైన సత్యద్రష్టలైన ఋషులు, కానీ వాళ్ళ వాక్యమే ప్రమాణం కదా, దానికి శబ్ద ప్రమాణము అని పేరు. అయితే శబ్దము కూడా ఎంతవరకు ప్రమాణం అంటే పరబ్రహ్మ ఒకడున్నాడని విశ్వాసం నీకు కలిగించి సాధనా మార్గాన్ని నిర్దేశిస్తుందే తప్ప శబ్దము కూడా పరమాత్మ నేరుగా చెప్పలేదు. ఎందుకంటే శబ్దం కూడా లోకంలోకి సంబంధించిన విషయమే కదా. లోకంలో ఉత్పన్నమైనటువంటి శబ్దము లేదా లోకము కంటే ముందు ఉత్పన్నమైన ఒక శబ్దం ఉన్నది, అది లోకాతీతమైన తత్వాన్ని చెప్పలేదు.
నిన్ను అటువైపు ప్రేరేపించగలదే తప్ప యథాతథంగా పరిపూర్ణంగా అందించలేదు గనక ఇటు ప్రత్యక్ష ప్రమాణానికి కానీ అనుమాన ప్రమాణానికి కానీ లేదా ఆగమ ప్రమాణ శబ్ద ప్రమాణానికి కానీ అతీతుడు ఎవడో అతను అప్రమేయ. ప్రమాణానికి దొరికితే ప్రమేయమనాలి, ప్రమాణానికి దొరకని వాడిని అప్రమేయుడు అంటారు. ఇక్కడ ప్రమాణములకు దొరకని వాడు అన్నారు. అందుకే కూర్చుని భగవంతుడు ఉన్నాడంటే చూపించండి అంటారు. ఆ ప్రశ్నలోనే లోపం ఉంది. ఇక్కడ చూపిస్తే ఆయన పదార్థం అవుతాడు, పరమార్థం కాడు. కానీ భగవంతుడు పదార్థమా చూపించడానికి కాదు. పోనీ ఊహించి చెప్తావా? ఊహకు అందుతాడా? ఎందుకంటే పదార్థ జగత్తుతో అలవాటైపోయిన మనస్సు ఊహించమంటే పదార్థ జగత్తును ఊహిస్తుంది, దాన్ని మించి ఊహించలేదు ఇక్కడ. దాని ఊహకైనా ఒక అనుభవం, ఒక ఆధారం తీసుకుని ఊహ చేస్తాం మనం. ఎంతో కొంత ఆధారం ఉంటే దాన్ని మించి ఊహ చేయగలం. ఇది పదార్థ జగత్తు, దానితో అలవాటైపోయిన బుద్ధి ఏది ఊహించమన్నా దాన్ని ఊహిస్తుంది, కానీ ఊహకి దొరకడు ఆయన. అందుకే అచింత్య శక్తికి కూడా మనం కలుపుకోవచ్చు ఈ మాట. ఇక మూడవది, శాస్త్రం కూడా ఏమి చెప్తోంది ఆయన గురించి అంటే నేనే చెప్తాను వేదం. వేదం తప్ప పరమాత్మ గురించి మరి ఏది చెప్పలేదు. వేదం ఏం చెప్తుంది అంటే ఇది అని నిర్దేశించలేనిది అని చెప్పింది. చాలా గొప్పగా చెప్పింది ఇక్కడ. అనిర్దేశ అని వేదమే చెప్తుంది, అదే నా యతి అని చెప్తున్నాం. కనుక అప్రమేయ అనే మాటకి ఇంత అర్థమున్నది. కొలత కందని వాడు, ప్రమాణములకు దొరకనటువంటి వాడు. అక్షర, అక్షరం అనే మాటకి నాశరహితుడని అర్థము, శబ్దబ్రహ్మస్వరూపుడు అని అక్షర అని చెప్పవచ్చు. అచ్యుత గొప్ప విశేషం ఇది. అచ్యుత అంటే తన స్థితి నుంచి తాను జారనివాడు అచ్యుతుడు. అంటే తాను బ్రహ్మము, ఆ బ్రహ్మము స్థితి నుంచి జారడం లేదు ఇక్కడ. అందుకే కొందరు యోగులకు కూడా అచ్యుత అనవచ్చు, ఎందుకంటే వాళ్ళ బ్రాహ్మీభూత స్థితి నుంచి ఎప్పుడూ జారరు, అందుకే వాళ్ళని అచ్యుతులు అనొచ్చు. కానీ పరమాత్మే నిజమైన అచ్యుతుడు. అటువంటి అచ్యుత స్వరూపము అంటే తన స్థితి నుంచి తాను జారని వాడెవడు అతడు అచ్యుతుడు, అంటే పూర్ణ బ్రహ్మము. అకల్మషాయ నమః, మాయామాలిన్యము లేనివాడు. ఒకటే మాట చెప్పుకుంటే చాలు. కానీ అకల్మషాయ నమః, అభిరామాయ నమః. అభిరామ అంటే రామనామం ఈయనకు వచ్చిందే, అభిరాముడు ఈయన పేరు. అభిరాముడు అంటే అన్ని విధాలా అందగాడు అని అర్థం ఇక్కడ. అన్ని విధాలా అందగాడు, అన్ని విధములా ఆనందము కలిగించేవాడు. రెండు భావాలు ఇక్కడ తీసుకోవాలి. ఇక్కడ సుబ్రహ్మణ్యుడు సౌందర్య స్వరూపుడు. సుబ్రహ్మణ్యుడు సౌందర్యానికి, జ్ఞానానికి, పరాక్రమానికి ప్రధాన దైవం. అందుకే స్వామికి సౌందర్య సంబంధమైన నామములు చాలా చాలా ఉన్నాయి. ఆయనకి ఇద్దరు పత్నులు ఉన్నారు. ఆ ఇద్దరు పత్నులు ఎవరో ఒక ఆయన యొక్క శక్తులు. ఎవరు వారు? వల్లి దేవసేన. వాళ్ళ నామాలు వచ్చినప్పుడు వాడు చూసుకుందాం. వీళ్ళకి ప్రథమతః ఉండే నామములు ఏంటంటే ఒకరు సౌందర్యవల్లి, ఇంకొకరు ఆనందవల్లి. మాట ఎంత బాగుందండి, సౌందర్యవల్లి, ఆనందవల్లి. వల్లి శబ్దం ఇక్కడ తెంపు లేకుండా పెంపు కలిగినది వల్లి అని అర్థం. ఇక్కడ తెంపు లేని పెంపునే తీగ అనాలి ఇక్కడ.
అందుకే అది అనంతంగా ఉన్నది. అది ఆనందం, సౌందర్యం, గొప్ప మాటలు ఇక్కడ. అంటే స్వామికున్న రెండు శక్తులు అవి, ఆనందం, సౌందర్యం. అవి ఎక్కడి నుంచో వచ్చి స్వామిని చేపట్టలే, స్వామి యొక్క స్వాభావిక శక్తులు ఇవి. ఆనంద సౌందర్యములే ఆనందవల్లి, సౌందర్యవల్లి. వీళ్ళే తర్వాత తపస్సును ఆచరించి దేవసేనగా వల్లిగా సుబ్రహ్మణ్యుని చేపట్టారు అని స్కాంద పురాణ సంహితా గ్రంథములు చెప్తున్నటువంటి అంశం ఇక్కడ. కానీ ఆనంద సౌందర్యములు ఆయన స్వరూపములు గనక సౌందర్య నిధానమైన. అందుకే స్వామి గురించి ఒక మాట అంటూ ఒకప్పుడు త్యాగరాజ స్వామి వారు స్వామిని ఆలయంలో చూసి దర్శిస్తుంటే ఆయన దర్శనమిచ్చట. ఇవ్వగానే మురిసిపోయి ఒక మాట అంటున్నాడు, నీ వంటి దైవమును షడానన నేనెందు కాననురా అన్నారు. నీ ఇలాంటి దైవాన్ని ఎక్కడా చూడలేదయ్యా అన్నాడు. అంటూ సుబ్రహ్మణ్యునిపై విస్తారమైన కీర్తన రచించారు త్యాగయ్య. అందులో ఒక మాట అంటారు, మారకోటులందుగల శృంగారము ఇందుముఖ నీ కొనగోరును బోలునే అంటాడు ఇక్కడ. కోట్ల కొలది మన్మథులు ఒక దగ్గరకు వచ్చినా వాళ్ళ అందమంతా రాసిపోసినా నీ కాలి కొనగోటుకు కూడా సరిపోరయ్యేవాళ్ళు అని చెప్పాడు. అటువంటి అందగాడవునువని. మరొక సంస్కృత కీర్తనలు అంటారు, వరశిఖి వాహన వారిజలోచన కురుశం తనుజిత కుసుమ శరాయుత అన్నారు ఇక్కడ. త్యాగయ్య సంస్కృతంలో రచించిన కీర్తనది. కురుశం, మాకు శం అనగా శాంతిని శుభాన్ని కలిగించవయ్యా. తనుజిత కుసుమ శరాయుత, కుసుమశరుడు మన్మథుడు, పదివేల మన్మథుల యొక్క సౌందర్యాన్ని కూడా ధిక్కరించగలిగే సుబ్రహ్మణ్య మాకు శుభం కలిగించు అంటూ శరజ భవాంబుద వాహనాది సురనుత పాద సుగుణ కుమార తారక శూర పద్మాసుర తూల దహన భూధర సుతానందన ధీర శ్రీ రఘువర భాగినేయ ఆప్తమందార గుణాకర త్యాగరాజ అర్చిత. ఇక్కడ రఘువర భాగినేయ అని మాట గొప్పగా వేశారు. అంటే రామచంద్రమూర్తికి మేనల్లుడా అన్నాడు ఇక్కడ. ఈయన రామభక్తుడు కదండి, అందుకే సుబ్రహ్మణ్య స్తుతిస్తూనే ఒకసారి ఆ మాట అన్నాడు ఇక్కడ. అందుకే ఆప్తమందార, ఆప్తుల పాటి కల్పవృక్షమైనటువంటి సుబ్రహ్మణ్య తనుజిత కుసుమ శరాయుత వరసిఖి వాహన అని చెప్పారు. అటువంటి అభిరామ అనే మాట ఇందులో విశేషమైన అర్థం. అంటే అన్ని విధములా నడిపించడం, ఒక మహాప్రయోజనాన్ని వాళ్ళ చేత చేయించడం, ఇది నాయకుడికి ఉండవలసిన గొప్ప లక్షణాలు.